Hi friends, good morning. మీకు తెలుసా, ఇప్పుడు మన ఏపీ గ్రామీణ వికాస్ బ్యాంక్ వారు అతి తక్కువ వడ్డీకి బంగారు రుణాలు మంజూరు చేస్తున్నారు. అలాంటప్పుడు వీటి మీద వడ్డీ ఎంత, ఇలాంటి ఎన్నో అనుమానాలు మనకు కలుగుతాయి. వీటన్నిటిని ఈ వీడియో ద్వారా నివృత్తి చేసుకుందామా మరి? బంగారంపై రుణాలు మన ఖాతాదారులందరికీ ఇస్తారు. లోన్ తీసుకునేటప్పుడు ఆధార్ జెరాక్సు, 2 ఫోటోలు, 1 రూపాయి రెవెన్యూ స్టాంపులు 2 ఇస్తే సరిపోతుంది. వ్యవసాయ రుణాలైతే 6 నెలలకోసారి వాయిదాలు చెల్లిస్తూ 3 సంవత్సరాలుగా పూర్తిగా చెల్లించాలి. ఇతర రుణాలైతే 3 నెలలకోసారి వాయిదా చెల్లిస్తూ 3 సంవత్సరాలలోపు పూర్తిగా చెల్లించాలి. నికర బంగారం బరువుపై గ్రాముకు 4,500 నుండి 4,850 రూపాయల వరకు చెల్లిస్తారు. వడ్డీ సాలుకు 9.5%, అదే వ్యవసాయం ఉంటే 9.25% చెల్లిస్తే సరిపోతుంది. బంగారంపై రుణం 10,000 నుంచి 20 లక్షల వరకు చెల్లిస్తారు. ప్రాసెసింగ్ ఫీజు కేవలం 0.5%, అంటే సుమారుగా లక్షకు 590 రూపాయలు మాత్రమే. అప్రైజర్కు 1% చెల్లించవలసి వస్తుంది. తీసుకున్న రోజు నుంచి 1 సంవత్సరంలోగా జమ చేయాలి. చేతిలో డబ్బులున్నప్పుడు కొద్ది కొద్దిగా జమ చేసినా మనకి వడ్డీ కూడా ఆదా అవుతుంది. గడువులోగా రుణం చెల్లించలేకపోయినప్పుడు కనీసం వడ్డీ వరకు చెల్లించి అప్పటి బంగారం విలువ మీద రుణాన్ని పునరుద్ధరించుకోవచ్చు. గడువులోగా రుణం తిరిగి చెల్లించలేకపోతే కొంత అపరాధ రుసుం చెల్లించవలసి వస్తుంది. బంగారు నగలు కుదువు పెట్టినప్పుడు నగల బరువు తదితర వివరాలతో బ్యాంకు వారు రసీదు కూడా ఇస్తారు. రుణం అనుకున్న దానికంటే ముందే చెల్లించి వేస్తే కొంత అపరాధ రుసుం చెల్లించవలసి వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మన అవసరాలకు ఏపీ గ్రామీణ వికాస్ బ్యాంకులో లోన్ తీసుకుందాం, ఆనందంగా జీవిద్దాం.